రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ నేత సుందర్ జైన్ వినూత్న రీతిలో పార్టీ కార్యక్రమాలను ప్రారంభించి కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నారు. 65 ఏళ్ల సుందర్ జైన్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని శంఖం ఊది ప్రారంభిస్తారు. కాంగ్రెస్ సేవాదళ్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్న ఆయన ఆ పార్టీలో జరిగే ర్యాలీలు, సభలు, సమావేశాలను శంఖం ఊది ప్రారంభిస్తారు. ఆయన శంఖం ఊదే సమయంలో సభ మొత్తం నిశ్శబ్దమవుతోంది. సుందర్ జైన్ శంఖం ఊదడాన్ని చూసేందుకు దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు వస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి శంఖం ఊదే అలవాటున్న సుందర్ జైన్ కాంగ్రెస్ పార్టీలో చేరాక కూడా కొనసాగిస్తున్నారు. ఇతర రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సైతం ఆయన్ని పిలిపించుకుని మరీ పార్టీ కార్యక్రమాల్లో శంఖం ఊదిస్తారు. 1988 నుంచి తాను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నట్లు సుందర్ జైన్ తెలిపారు. పార్టీ కార్యక్రమాల్లో శంఖాన్ని ఊదటం చూసి పార్టీ పెద్దలు అభినందించారని చెప్పారు. కాంగ్రెస్ అగ్రనేతలైన రాహుల్, ప్రియాంక గాంధీలు తనను ప్రశంసించడం గర్వంగా భావిస్తున్నట్లు ఆయన చెప్పారు.